Welcome back to Sowmya Telugu Channel. నేను మీ సౌమ్యని. మన ఇండియాలో ఇల్లు కొనడం అనేది కేవలం డబ్బు వ్యవహారాలు కాదు, అది వచ్చేసి మనకు ఒక ఎమోషనల్ గోల్ లాంటిది. మనకు చాలామందికి ఇల్లు కట్టుకోవడం ఒక బిగ్గెస్ట్ డ్రీమ్ అనేసి చెప్పొచ్చు. కానీ మన ఈ ఎమోషనల్ డ్రీమ్ ఎల్లప్పుడూ ఫినాన్షియల్లీ స్మార్ట్ డిసిషన్ అవుతుందా? ఈరోజు మన టాపిక్ వచ్చేసి మేము సొంత ఇంట్లో కొనుక్కొని మేము దాంట్లో ఉండడం, లేక మేము రెంట్ హౌస్లో ఉండేసి మిగిలిన డబ్బుల్ని మేము వేరే చోట ఇన్వెస్ట్ చేసి దాంట్లో వచ్చిన ప్రాఫిట్ని ఎంజాయ్ చేయడం, దీంట్లో ఏది తెలివైన పని? ఈరోజు మీరు ఈ వీడియోని చూస్తే మీకు లైఫ్లోనే బిగ్గెస్ట్ మనీ డెసిషన్గా అవుతుంది అనేసి చెప్పొచ్చు. దయచేసి ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి, స్కిప్ అవ్వద్దండి. Let's begin the video.
సొంత ఇంట్లో ఉండే వాళ్ళ ఆలోచన ఎలాగుంటుంది అంటే, ఒక పర్మనెంట్ అడ్రస్ అనేది ఉండాలి. అలాగనే పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం మేము వాళ్ళకి ప్రాపర్టీని ఇవ్వాలి అనేసి అనుకుంటూ ఉంటారు. అదే రెంటెడ్ హౌస్ ఉండేవాళ్ళు ఇల్లు కొనడానికి ఎంత ఖర్చు అవుతుంది, అలాగే ఈఎంఐ ఎంత ఎక్కువ ఉంటుంది, ఏమైనా రిపేర్లు వస్తే ఆ తలనొప్పి ఎందుకు, మేము ఫ్రీగా ఉన్నాం, మేము రెంటెడ్ హౌసే మాకు బెస్ట్ అనేసి రెంటెడ్ హౌస్ వాళ్ళు థింక్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ మేము సొంత ఇంట్లో ఉండే వల్ల వచ్చే లాభాలేమో చూద్దాం. సొంత ఇంట్లో ఉండే వాళ్ళకి ఒక ఫినాన్షియల్లీ సెక్యూరిటీ ఇస్తుంది. ఇది ఒక మంచి ప్రాపర్టీ అనేసి చెప్పొచ్చు. దీని విలువ ప్రతి ఇయర్ పెరుగుతూనే ఉంటుంది. ఇది మన పిల్లలకు మేము ఇచ్చే ఒక పెద్ద గిఫ్ట్ అనేసి చెప్పొచ్చు. అదే రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు ఎప్పుడు మారాల్సి వస్తుందో తెలియదు, టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, ఓనర్ టెన్షన్స్ ఉంటుంది. కానీ సొంత ఇంట్లో ఎంత కాలమైనా మేము హాయిగా ఉండవచ్చు. మన ఇష్టానుసారం మేము మార్పులు చేసుకోవచ్చు. అది ఇచ్చే సంతృప్తి ఉందే, అది చాలా ఎక్కువ అనేసి చెప్పవచ్చు. అలాగే మాకు ట్యాక్స్ బెనిఫిట్ సహా దొరుకుతుంది. ఎలా అంటారా? లోన్ ఏమైనా తీసుకుని ఉంటే దాని వడ్డీ వల్ల ప్రిన్సిపల్ మీద గవర్నమెంట్ మినహాయింపులు సహా మాకు ఇస్తాయి. సొంత ఇంట్లో ఉండే వాళ్ళకి మాత్రమే లాభాలు ఉన్నాయా, మనకు లేదా? రెంటెడ్ హౌస్లో ఉండే వాళ్ళకి కూడాను లాభాలు చాలానే ఉన్నాయి. దాని గురించి సహా ఇప్పుడు మేము డిస్కస్ చేద్దాం. ఓన్ హౌస్ కొనాలి అంటే మా దగ్గర చాలానే ఇన్వెస్ట్మెంట్ కావాల్సి వస్తుంది. అదే రెంటెడ్ హౌస్లో అయితే డిపాజిట్కి కొంచెం అమౌంట్ కడితే సరిపోతుంది. మీ దగ్గర ఇంకా ఏమైనా ఇన్వెస్ట్మెంట్కి అనేసి వేరే అమౌంట్లు ఏమైనా ఉంటే మీరు ఇన్వెస్ట్మెంట్ వేరే చోట చేసేసి దాంట్లో వచ్చే ప్రాఫిట్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు.
ఉద్యోగం లేదా బిజినెస్ కోసం ఏమైనా వేరే సిటీస్కి వెళ్తే రెంటెడ్ హౌస్లో ఉంటే మీరు ఈజీగా మారిపోవచ్చు. అదే ఓన్ హౌస్ అయితే అమ్మడం చాలానే కష్టం అవుతుంది. ఇంకా రిపేర్ మ్యాటర్కి వస్తారా? ఏసీ పాడైనా, పైప్ లీక్ అవుతున్నా ఎన్ని రిపేర్ ఇంటి ఓనరే చూసుకుంటాడు కాబట్టి రెంటెడ్ హౌస్ ఉండేవాడికి ఏం టెన్షన్ ఉండదు. ఇప్పుడు మనకు రెండు వైపులను లాభాలు తెలిసింది. అయితే ఏది డిసిషన్ మేము తీసుకోవాలి? అది పూర్తిగా మీ వ్యక్తిగత అలాగనే మీ ఆర్థిక పరిస్థితి పైన ఆధారపడి ఉంటుంది. మీ మంత్లీ ఇన్కంలో 30% కంటే ఎక్కువగా ఈఎంఐ ఉండకుండా మీరు చూసుకోండి. అలాగే మీ ఫ్యూచర్ ప్లాన్స్లో మీరు ఒకే సిటీలో అట్లీస్ట్ 10 to 15 years ఉంటాను అనేసి మీరు ఏమైనా డిసైడ్ అయింటే ఆ టైంలో మీరు సొంత ఇల్లు కొనడం చాలానే మంచిది. తరచుగా మారాలి అనుకుంటూ ఉంటే మీరు రెంట్ హౌసే మీకు బెస్ట్. కొన్నిసార్లు ఫినాన్షియల్లీ మ్యాటర్స్ కంటే మనశ్శాంతి, సొంత ఇంటి ఫీలింగ్ ఉంది, అది చాలానే ముఖ్యమవుతుంది. మీకు ఆ ఫీలింగ్ చాలానే ముఖ్యమైతే మీరు సొంత ఇంటిని కొనండి. కానీ ఎక్కువ మీరు స్ట్రగల్ అవ్వద్దండి ఫినాన్షియల్లీ. సొంత ఇల్లు అనేది ఒక ఇన్వెస్ట్మెంట్, అదే రెంటెడ్ హౌస్ అనేది ఒక ఎక్స్పెన్సెస్. మీరు మీ మనీని ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఇతర మంచి మార్గాలు ఉంటే అప్పుడు మీరు రెంట్ హౌస్లో ఉంటూ ఆ అమౌంట్ని మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. లేదంటే సొంత ఇల్లే అన్నిటికంటే సురక్షితమైన ఇన్వెస్ట్మెంట్. ఈ రెండు ఆప్షన్స్లో ఏది మంచిది, అలాగే మీ బడ్జెట్, మీ లైఫ్ స్టైల్, మీ కెరియర్, ఫినాన్స్ అన్నీ మీరు చూసుకొని ఒక మంచి డిసిషన్ని మీరు తీసుకోండి. మీరు సొంత ఇంట్లో ఉంటున్నారా లేదా రెంటెడ్ హౌస్లో ఉంటున్నారా? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? ఈ రెండిట్లో ఏది బెస్ట్ అనేసి మీరు అనుకుంటున్నారు? నాకు కింద కామెంట్స్లో తప్పకుండా ప్లీజ్ తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకపోతే దయచేసి ఇప్పుడే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.